విశాఖపట్నంలో జాతీయ అంటే నేషనల్ లెవెల్ ఈ గవర్నెన్స్ సదస్సు ఒకటి ప్రారంభమైంది. అందులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ప్రసంగిస్తూ తనకే సాధ్యమైనటువంటి ఒక ప్రసంగం, సోత్కర్షలు, తనను గురించి తాను ఎక్కువగా చెప్పుకోవటం, టెక్నాలజీని ఎంతగానో ప్రేమిస్తాను నేను, నాకెంతో ఇష్టం అంటాడు ఆయన. ఇదే సందర్భంలో ఆయన చెప్పిన మాటలు, రాబోయే పదేళ్లలో ప్రపంచం ఎంతో మారుతుంది. అవును, ప్రపంచం ఖచ్చితంగా మారుతుంది, కానీ మనిషి నైజం మాత్రం మారదు. ఒక అబద్ధాన్ని ప్రజలకి హామీలాగా చెప్పి దానిని దృష్టి మళ్లించడానికి రకరకాల అబద్ధాలు చెప్తూ పబ్బం పొలిటి పర్టికులర్గా పొలిటికల్ పబ్బాలు గడుపుకునే రాజకీయ నాయకుల నైజం మాత్రం మారదు. పదేళ్ళు కాదు వందేళ్ళైనా కూడా, ఇందులో సందేహమే లేదు. రాబోయే రెండేళ్లలో ఏపీ క్వాంటమ్ కంప్యూటింగ్కి బ్రాండ్గా మారుతుంది అని చెప్పేసి కూడా ఈ సదస్సులోనే ఆయన చెప్పారు. టెక్నాలజీలో నాతో పోటీ పడే సీఎం దేశంలోనే లేడు అని ఆయన ఘంటాపదంగా చెప్పగలుగుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు, మిగిలిన వాళ్ళు ఈ రంగం మీద శ్రద్ధ పెట్టకపోవడం అయి ఉండాలి. ఏది తాముకు తాము డబ్బా కొట్టుకునే రంగం మీద, లేదంటే నిజంగానే అసలు ఆ టెక్నాలజీ మనకి పనికిరాదురా అనుకోనన్నా ఉండి ఉండాలి. లేకపోతే ఎవరు ఏ గొప్ప ఏ ఘనత సాధించకుండానే దేశం జీడిపి ఈ రేంజ్లో ఉంటుందే, ఒక ఆంధ్రప్రదేశ్ లేదంటే తెలంగాణలో ఉన్న అభివృద్ధే మిగిలిన దేశం అభివృద్ధిగా అనుకోవాలా మనం? ఉత్తరప్రదేశ్లో ఏం సాధించారని, ఏమి టెక్నాలజీ వాడారని జీడిపి ఎలా పెరుగుతోంది, జిఎస్డిపి? అలానే బెంగళూరులో ఏమి కష్టాలు, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ట్రాఫిక్ కష్టాలు, ఇతరత్ర అంశాలు వాళ్ళని వెంటాడుతూ ఉంటాయి. సమ్మర్ వచ్చిందంటే చాలు సిలికాన్ వ్యాలీ బెంగళూరులో అయినా కూడా స్టేట్ లెవెల్ జిఎస్డిపిలో ఎక్కడా తగ్గల. తమిళనాడు అంతే. మరి ముఖ్యమంత్రులందరూ ఎవరైనా కానివ్వండి, స్టాలిన్ ఉండనివ్వండి, అంతకుముందు జయలలిత గారు ఉండనివ్వండి, ఇక్కడ ఆయన కుమారస్వామి ఉండనివ్వండి, ఇప్పుడున్నటువంటి మన ఉన్నాడు కదా ఆయన కర్ణాటక సీఎం ఇప్పుడు సిద్ధరామయ్య గారు, సిద్ధరామయ్య గారు కానివ్వండి, అటుపక్కేమో కేరళకు సంబంధించి కానీ, ఉత్తరప్రదేశ్లో యోగి గారు అంటే సరే కొన్నాళ్ళ నుంచి ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా ఎందుకు ప్రచారం చేసుకోరు వాళ్ళ ఘనతల్ని? ఎందుకు అంటే వాళ్ళు ప్రచారం చేసుకునే అంశాలు వేరుగా ఉంటాయి. టెక్నాలజీ అంటే టెక్నాలజీ గురించి మాట్లాడటమే టెక్నాలజీ వినియోగంతో వినియోగానికి గీటురాయి అనుకుంటే ఆ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారిని ఎవ్వరూ కొట్టలేరు. ఇది టెక్నాలజీ గురించి మాట్లాడటమే టెక్ సావీ అనుకుంటే. ఇప్పుడు మనకి అంతగా రియల్ టైం గవర్నెన్స్ కనుక అంత అద్భుతంగానే ఉండేటట్లయితే పేకాట ఆడుకుంటూ ఎక్కడో లారీల్లో కూర్చొని ఆడుకునే వాళ్ళనే పట్టుకోవటానికి ఎందుకు పోలీస్ శాఖ పరిమితమవుతోంది? ఎందుకు పరిమితమవుతుంది? ఇంకా చేయాల్సినవి చాలా ఉంటాయి కదా. ఆ నేరాలని ఆపలేనటువంటి ఆర్టీజీఎస్ కేవలం పిక్ పాకెట్ గాళ్ళని పట్టుకోవడానికే పనికొస్తుందా? టెక్నాలజీ అంటే టెక్నాలజీ గురించి మాట్లాడుతూ ఉండటమేనా? పివి నరసింహరావు గారికి ఎంత వయసులో ఉన్నా కూడా ఆయన సిస్టమ్ మీద పనిచేసేవాళ్ళు, అప్పట్లో కొత్తగా నేర్చుకునేవాళ్ళు. ఆయన ఎప్పుడన్నా చెప్పుకున్నాడా తాను తన గురించి తాను ఇలా రాబోయే రెండేళ్లలో ఏపీ క్వాంటమ్ కంప్యూటింగ్కి బ్రాండ్గా మారుతుందట. ఉద్దండరాయపాలెం దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు అక్కడ పనులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతుంది. ఇంతవరకు ఒక శంకుస్థాపన రాయబడి ఒక బిల్డింగే పూర్తి కాలేదు. రెండేళ్లలో సంక్రాంతి అయిపోయింది, ఇంకా రెండు నెలలు ఉంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ తర్వాత సంక్రాంతి. సంక్రాంతికి క్వాంటమ్ కంప్యూటింగ్ లేదు క్వాంటమ్ కంప్యూటర్ రావాలి, వస్తుందా? ఇప్పుడు రెండేళ్లలో బ్రాండ్గా మారుతుంది. ఎలా మారుతుంది? మన దగ్గర ఏదైనా విజన్ ఉందా? ఈ సంవత్సరంలో ఈ మూడు నెలల్లో ఇది చేయబోతున్నాం, ఈ మూడు నెలల్లో ఇది చేయబోతున్నాం. లేదు, మూడేళ్ళు రెండేళ్ళు సంవత్సరాలకి సంవత్సరాలు పెట్టేస్తాం టార్గెట్, మర్చిపోతాం కదా. Blue economy, river economy, circular economy, రకరకాల పేర్లు కదా. సర్క్యులర్ ఎకానమీ అంటే ఏంటయ్యా అంటే నాకు పదిహేను నెలల తర్వాత అర్థమైంది. ప్లాస్టిక్ రీయూజబుల్ని డిగ్రేడబుల్, బయోడిగ్రేడబుల్, చెత్త, ప్లాస్టిక్ వీటన్నిటిని రీసైక్లింగ్ చేయటమే సర్క్యులర్ ఎకానమీ. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఇది. ఇప్పుడు పీ ఫోర్ ఒకటి ఉంది, క్వాంటమ్ కంప్యూటింగ్. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మాట్లాడుతూ ఆయన ఈ గవర్నెన్స్లో చెప్పుకొచ్చారు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బ్రాండ్ అంబాసిడర్గా క్వాంటమ్ కంప్యూటర్ మారబోతుంది అని. తొందరలోనే రెండు మూడు వస్తాయంటారు. ఎప్పుడు వస్తాయి, వాటితో ఒనగూరే పనులేంటి, వీటిని అర్థం చేసుకోవడానికి నిజంగా మాకు కూడా ఇంకో రెండు మూడేళ్ళు పట్టింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి సిస్టమ్ ద్వారా పనులు, ఏది మన కంప్యూటర్లు కానీ ల్యాప్టాప్లు కానీ జరుగుతున్న పనులు క్వాంటమ్ కంప్యూటర్తో మెరుగుగా పనిచేసుకోవడానికా, లేదంటే వినూత్న పద్ధతి ఏమైనా ఉందా అందులో? వాటిని వివరించకుండా పదే పదే నేను అలాంటి వాడిని, నేను ఇలాంటి వాడిని, నాకు తిరుగులేదు, నాలాంటి సీఎంని మీరు చూడరు, ఇక నైంటీ ఫైవ్ సీఎంని చూస్తారు. నైంటీ నైంటీ ఫైవ్ సీఎంని మేము చూసాము. నైంటీ ఫైవ్ సీఎంని చూస్తే ఎవరు భయపడాలి, ఎందుకు భయపడాలి? అసలు ఒక సీఎంని చూస్తే ఎందుకు భయపడాలి?
అంటే పిచ్చ పిచ్చగా కామెంట్లు పెట్టే వెధవలు, మినిమం పరిజ్ఞానం లేని వెధవలు, క్రిమినల్స్, మోసగాళ్ళు, వీళ్ళు కదా భయపడాల్సింది. వీళ్ళు భయపడుతున్నారా? నిన్నగాక మొన్న ఎక్కడో అరవై కోట్లు కొట్టేశారట ఒక వృద్ధుడి దగ్గర సైబర్ మోరాల్ నేరాల ద్వారా. ఇంకొక ఎవరో మహిళ ఉంది, ఆ మహిళ దగ్గర కూడా ఏదో మాయమాటలు చెప్పేసి ఓటీపీ చెప్పించేసుకొని కాజేశారట. వీటికి అడ్డుకట్ట వేయలేనటువంటి టెక్నాలజికల్ చేంజ్లు మోడీ గారి భాషలో మనకి ఎక్కడ అంటే ఆ టెక్నాలజీ వినియోగం ఎక్కడ జరుగుతుంది? మోసగాళ్ళ చేతిలో పడుతుంది కదా. సామాన్య జనానికేమో వాటిని అర్థం చేసుకోలేరు, ఎలా వినియోగించాలో తెలియదు. ఈ టూల్స్ అన్నీ చివరిగా ఎట్ట మారుతున్నాయి అంటే ఈ క్రిమినల్స్ చేతిలో టూల్స్ లాగా మారుతున్నాయి మనం అందిపుచ్చుకునే టెక్నాలజికల్ చేంజెస్ అన్నీ కూడా. వీటికి ఏదైనా అడ్డుకట్ట వేయగలరా? అది వదిలేసి నేను జాతీయ స్థాయిలో నా అంతటి వాడు లేడు అని నేను చెప్తాను, మీరు పొగడండి అంటే ఎలా కుదురుతుంది? ఆయన అలానే చెప్తారంటారు కొంతమంది. ఆయనతో పోటీ పడేవారు లేరని చెప్పేసి ఎస్ఎన్ కృష్ణ గారు కూడా అనేవాళ్ళట. బహుశా ఎస్ఎన్ కృష్ణ గారికి ఇంకో స్నేహితుడు లేడు ఎస్ఎన్ కృష్ణ గారి గురించి చెప్పడానికి, బెంగళూరులో ఏం చేశాడు అనేదాన్ని. అంతకు మించి మనకి అంటే ప్రతిదీ ఒక ఈవెంట్, ప్రతిదీ ఒక ఈవెంట్. నెలలో కనీసం రెండు ఈవెంట్లు ఉండాలి. ఈ ఈవెంట్ల గురించి మనం ఇంకొక వీడియోలో కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళ మన వారసులు కూడా ఉన్నారు కదా, వీళ్ళ వారసులు అదే బాటలో పయనిస్తున్నారు. ఆయన కూడా డిఎస్సి గురించి కొన్ని ఆణిముత్యాలు వదిలారు. అవి జాలువారాలంటే ఒక వీడియోలో పట్టేసేసుకొని మీకు చెప్పలేము. లోకేష్ గారు కూడా రాబోయే రోజుల్లో ఏపీ ఎలా ఉండబోతుంది, విజయవాడ ఉత్సవం ఏంటి చెప్పారు. మరి నేను మన వీడియోలో తరచుగా అసందర్భంగా కూడా ప్రస్తావిస్తూ ఉంటాను, ఈవెంట్ జరుగుతూ ఉండాలి, ఈవెంట్ ఏదో జరుగుతుంది జరుగుతుంది అనేటట్టు చేయాలి, అప్పుడే ఏదో జరిగింది జరిగింది అని చెప్పడానికి తర్వాత ఉంటుంది అని చెప్పేసి ఆ కోణంలోనే కనబడుతున్నాయి ఈ సదస్సులు, ఈ ప్రసంగాలు, ఈ భుజకీర్తులు, భజనలు అన్నీ చూస్తుంటే. బాయ్.